అస్సలం అలైకుం, hi, hello, welcome back to our channel Shaik Saidani. How are you all? I am fine. ఈ వీడియోలో చుక్క మంచినీళ్ళు కూడా వేయకుండా, మసాలాలు ఏమీ లేకుండా గోరు చిక్కుడుకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తున్నాను. స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ ఒక ప్యాన్ తీసుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. చాలామంది చిక్కుడుకాయలని బాయిల్ చేసి మరీ కర్రీలా లేకపోతే ఫ్రైలా ప్రిపేర్ చేసుకుంటారు. అసలు బాయిల్ చేయడం అయితే అవసరం లేదండి. ఈ ప్రాసెస్లో ఒకసారి ట్రై చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చని పప్పు వేసుకోవాలి. అవి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత కట్ చేసుకున్న త్రీ మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకోవాలి. చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడేంత సాల్ట్ వేసుకోవాలి. ఇవన్నీ మంచిగా కలుపుకోవాలి. ఆనియన్స్ వేయడం వల్ల చిక్కుడుకాయ ఫ్రై కూడా కొంచెం కర్రీలాగా, గ్రేవీలా వస్తుంది. ఆనియన్స్ ట్వంటీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం కట్ చేసి వాష్ చేసుకున్న చిక్కుడుకాయలు అయితే దీనిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ఎక్కువ మంది చిక్కుడుకాయలని వాష్ చేసుకుని సపరేట్ చేసి ప్లేట్లో పెట్టుకుంటారు. అలా పెట్టుకోకండి, డైరెక్ట్గా వాటర్లో నుంచి తీసి కడాయిలో వేసేయండి. చక్కగా మిక్స్ చేసుకొని ఒక టెన్ మినిట్స్లో ఫ్లేమ్లో కవర్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత చూడండి, సెవెంటీ పర్సెంట్ అయితే కుక్ అయిపోయాయి. మరి మీరే చూసారు కదా, కొంచెం కూడా వాటర్ వేయలేదు. అయినా చూడండి ఎంత మంచిగా మగ్గిపోయాయో. బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ దాకా కవర్ చేసుకోండి. అప్పుడు దాకా చిన్నుల్లిపాయలు నాలుగు లేదా ఐదు రెబ్బలు తీసుకొని బాగా దంచుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం అయితే అస్సలు అవసరం లేదు. ఈ వెల్లుల్లి దంచి అయితే వేసుకుంటే సరిపోయిద్ది. హై ఫ్లేమ్ కాకుండా లో ఫ్లేమ్లోనే చక్కగా చేసుకోండి. చాలా టేస్టీగా ఉండిద్ది, చాలా స్మూత్గా త్వరగా కుక్ అయిపోయిద్ది. ఇప్పుడు దాకా లైక్ చేయకపోతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ వల్ల నాకు చాలా బూస్టప్గా ఉంటుంది. మంచి మంచి వీడియోలు అయితే మీ ముందుకు తీసుకొస్తాను. ఇప్పుడు చూడండి, సాఫ్ట్గా అయితే చిక్కుడుకాయలు ఉడికిపోయాయి. ఇప్పుడు half tablespoon garam masala, half tablespoon ధనియా పౌడర్ వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు ఈ గోరు చిక్కుడుకాయలని కర్రీలా అన్నంలో కలుపుకొనైనా తినొచ్చు, లేదా చపాతీలో నంచుకొని కూడా తినొచ్చు. ఎలా తిన్నా టేస్ట్ మాత్రం అస్సలు తగ్గదు. కారం అంతా బాగా పట్టేటట్టుగా మంచిగా కలుపుకోవాలి. కొంచెం కూడా వాటర్ వేయకుండా చాలా ఈజీగా అయితే చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. మరి ఈ వీడియో మీరు అందరికి షేర్ చేయండి. తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని ప్రిపేర్ చేసుకుంటారు. ఇంకా త్రీ మినిట్స్ ప్లేట్ కవర్ చేసుకోండి. ఇంకా గోరు చిక్కుడుకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.